నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
అక్క, మార్చ్ 29, 30, 31 చాలా చాలా వైభవంగా కురువపురంలో దత్తక్షేత్రంలో అహోరాత్రము, అలాగే కార్తవీర్యార్జుని హోమం కూడా చాలా విశేషంగా జరగబోతోంది 3 రోజులు కూడా.
అనగా స్వామి అనగా లక్ష్మి పూజ కూడా జరగబోతుంది.
అవునా? ఇంకొక యాడ్ ఆన్.
Add on.
<laughs> అయితే ఇప్పుడు మళ్ళీ ఈ టాపిక్ తీయడానికి గల కారణం, అసలు కురువపురంలోనే ఎందుకు చేస్తున్నారు? మొన్న ఈ మధ్య మీరు కురువపురానికి పాదయాత్ర చేశారు. అఫ్ కోర్స్ గానగాపురం కూడా పాదయాత్ర చేసి వెళ్ళారు, కానీ కురువపురం లేటెస్ట్ గా జరిగినటువంటి విషయం.
అవును.
అయితే కురువపురంలోనే ఎందుకు ఈ మహాయాగాన్ని సంకల్పించుకున్నారు మీరు?
మన దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారము శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఆయన జన్మించింది పిఠాపురంలో, ఆయన ఉండి ధ్యానం చేసుకున్నది కురువపురంలో. ఆయనకు చాలా ఇష్టం. ఆయన కురువపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు, అసలు ఈ కురువపురము ఇంత శక్తివంతమైనది ఎలాగ, ఇక్కడ మహిమ ఏంటి అని శంకర్ భట్టు చివరిగా అంటే ప్రయాణం చేసుకుంటూ శంకర్ భట్టు శ్రీపాదుల్ని చేరినప్పుడు శ్రీపాదులు వారు స్వయంగా శంకర్ భట్టుతో చెప్పిన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటే అసలు వింటే కూడా ఇక్కడ చేయాల్సిందే అనిపిస్తుంది. శ్రీపాదులు వారే ఇక్కడ నుంచే కుండలిని శక్తి జాగృతం అవుతుంది అని చెప్పడం జరిగింది.
స్వామికి కూడానా?
స్వామి చెప్పారు, శ్రీపాదులు వారే చెప్పారు. ఎందుకు అనంటే
మనం గనక అక్కడ ధ్యానం చేస్తే కుండలిని శక్తి అక్కడ జాగృతం అవుతుంది మనకి.
అక్కడ జాగృతం అవుతుంది. విశ్వశక్తి అంటారు కదా, అంటే విశ్వంలో ఉండే శక్తి ఏదైతే నిర్జీవం అవుతుందో, ఏదైతే శక్తిని కోల్పోతుందో, ఏదైతే ప్రాణశక్తి లేకుండా అవుతుందో, దానికి మళ్ళీ ఈ విశ్వానికి అంతటికి కూడా శక్తిని ప్రసాదించే క్షేత్రాలు ఏమైనా ఉన్నాయంటే దత్తక్షేత్రాలు. అందులో ముఖ్యమైనది కురువపురం క్షేత్రం అని చెప్పారు. ఆయన ఏం చెప్పారు అని అంటే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఆయన చెప్పింది నేను చెప్పటం కాదు. ఆయన శ్రీపాదుల వారిని కలుసుకోగానే శంకర్ భట్టుకు చెప్పారనమాట. ఏమని అని అంటే, నా ఆజ్ఞతో వేరు వేరు ఆకారాల్లో సంచరిస్తూ ఉంటాయి ఇక్కడ. ఏంటి సర్పాలు అన్నీ కూడా. ఉన్నతమైన దైవశక్తులతో పాటు దుష్టశక్తులు కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అటువంటి దుష్టశక్తులు ఈ క్షేత్రంలోనికి ప్రవేశించకుండా నువ్వే చూసుకోవాలి అని వాసవి మాతని వాసుకి రూపంలో అక్కడే ఉండమని చెప్పారు స్వామి. తర్వాత నాతో రుణానుబంధం ఉన్నవారిని అందరినీ ఇక్కడికి లాక్కొని వస్తాను. ఆయనతో రుణానుబంధం లేని వాళ్ళని లాక్కొని రారు.
<laughs> మీకెంత రుణం ఉందో నడిచి మరీ లాక్కెళ్ళారు.
కరెక్ట్ పద్మిని.
అంతేనా?
చాలా. నాకు అంటే ఇది త్వరలో ఆయన అంటే మధ్యలో ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. త్వరలో కురువపురంలో ఒక ఆశ్రమం పెట్టాలి అనే సంకల్పము.
ఓ అద్భుతం, ఆల్ the very best.
స్వామి మనం నడిపించాలి.
ఖచ్చితంగా.
ఆయన అనుకుంటేనే కదా అవుతుంది. అయితే లాక్కొనొస్తారు, వారి బాధల్ని తీరుస్తాను అని కూడా చెప్తున్నారు. ఇక్కడ నేర్చుకునే విద్యలు, చేసే యజ్ఞ యాగాలు ఎందుకు చేస్తున్నారు అక్క అని అడిగావు కదా. ఇక్కడ చేసే యజ్ఞ యాగాలు, పూజలు, జపతపాలు, సాధనలు, అనఘాష్టమి వ్రతాలు, దానాలు, ధర్మాలు అనేక రెట్లు ఫలితాలని ఇస్తాయి. భవిష్యత్తులో ఇక్కడ గోశాలలు, దత్తారాధనలు దర్బారు చేస్తారు, దత్తావతారాలు దర్బారు చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ అనఘాష్టమి వ్రతం చేసేవారికి అన్ని కోరికలు నెరవేరుతాయి. భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకునే వారికి ఏ విధమైన ఆటంకాలు కలగకుండా చూసే బాధ్యత నీదే అని స్వామి వాసవిమాత కప్ చెప్పి వెళ్ళారు. అయితే ఇంకా ఏం చెప్తున్నారు అని అంటే స్వామి, అయితే శంకర్ భట్ అడుగుతాడు, స్వామి మరి మీ పక్కన కూర్చున్న తల్లి ఎవరు అని. అయితే ఏమంటారంటే అప్పుడు అనగా అంటే ఏమిటి, ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అని అడుగుతాడనమాట శంకర్ భట్. అడిగితే ఏం చెప్పారనంటే, శంకర్ భట్టు కొన్ని క్షణాల ముందు నువ్వు నా ఎడమ ప్రక్కన ఒక స్త్రీమూర్తిని చూశావు. శ్రీపాదుల వారే చెప్తున్నారు స్వయంగా. చూశావు, ఆవిడ ఎవరనుకుంటున్నావు అని అడిగారు. ఆవిడ సకల లోకాలకు తల్లి అయిన అనఘామాత. ఆవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ క్షేత్రంలో నా ఆదేశం ప్రకారము అనఘాదత్తుల ఆలయము, నా సోదరి అయిన వాసుకి మందిరము కూడా ఏర్పడతాయి అని చెప్పి ఆ వ్రత విధానం మొత్తం చెప్పారు. చెప్పిన తర్వాత స్వామి ఏం చెప్పారంటే, ఇక్కడ ముఖ్యంగా నేను ఇందాక చెప్పాను కదా, ఈ పంచదేవ్ పహాడ్ అనేది నిజానికి నాగలోకము. శ్రీపాదుల వారు అక్కడ ఎంచుకోవటానికి, అక్కడ ధ్యానం చేయటానికి, ఇప్పుడు నేను కూడా అక్కడ ఎందుకు హోమం చేస్తున్నాను, అక్కడ ఎందుకు ఈ అహోరాత్రి మహాయజ్ఞం చేస్తున్నానంటే అది శ్రీపాదుల వారు స్వయంగా ఆయన నోటితో చెప్పారు కాబట్టి. ఈ పంచదేవ్ పహాడ్ అనేది నిజానికి నాగలోకము. ఇది విశ్వకుండలిని శక్తిని మూల కేంద్రము. శ్రీపాదులు వారు కూడా అక్కడే పంచతత్వ యజ్ఞం చేయటానికి కారణము విశ్వకుండలిని శక్తిని మేలుకొల్పటమే. అందుకనే అక్కడ చేశారు. మళ్ళీ మనం విశ్వకుండలిని శక్తిని మేలుకొల్పాలనే సంకల్పంతోనే ఇలాంటి యజ్ఞాలు, హోమాలు కురువపురంలో చేయటం జరుగుతుంది. ఇది స్వలాభం కోసం చేసేది కాదు. అందరూ విశ్వంలో మంచి జరగాలి, విశ్వకుండలిని శక్తి జాగృతం అవ్వాలి అని చేసేదన్నమాట. ఈ క్షేత్రంలో అనఘాష్టమి వ్రతం చేసిన వారిని నిశ్చయంగా మోక్షం కూడా కలుగుతుంది అని స్వామి చెప్పారు.
బాబా బాబా, అద్భుతం. అయితే అనఘాష్టమి అనేది చాలా చాలా పురాతనమైనది కదక్క?
చాలా
గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలో ఈ అనఘాష్టమి వ్రతాలకి చాలా చాలా ప్రాశస్త్యం, దాని ప్రాశస్త్యం బయటకు వచ్చింది. దానికి బోల్డ్ అంతా పబ్లిసిటీ కూడా వచ్చింది కదక్క?
చాలా. అసలు గణపతి సచ్చిదానంద స్వామి చెప్పిన తర్వాత ఆయన సాక్షాత్తుగా దత్తావధూతే అంటారు.
అవుతాయి ఖచ్చితంగా.
ఆయన్ని చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది.
అవును అవును.
అయితే ఆయన అందుకే ఈ అనఘాష్టమి వ్రతాన్ని పట్టుకున్నారు.
అందుకే అంత ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు. సన్యాసాశ్రమంలో ఉండి సత్యాన్ని న్యాసం చేసేటటువంటి అంత అద్భుతమైనటువంటి సన్యాసాశ్రమం అంత ఈజీ విషయం అయితే కాదు కదా.
అయితే శంకర్ భట్‌ని అనఘాష్టమి వ్రతం చేయమంటారు శ్రీపాదులు వారు. శంకర్ భట్ అంటాడు, నాకు ఈ వ్రత విధానం తెలియదు స్వామి, మీరు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు అమ్మతో పాటుగా మీరు వెళ్ళిపోతున్నారు, అంతర్ధానం అయిపోతున్నారు, మరి నాకు ఎలాగా ఈ వ్రతం చేయించేది ఎవరంటే బద్రీనారాయణ అని కేక వేస్తారు స్వామి. లోపల నుంచి బద్రీనారాయణుడు వస్తాడు నడుచుకుంటూ. అప్పుడు వరకు దేవతలే అలా విగ్రహాల్లో నుంచి కూడా నడుచుకుంటూ వచ్చి ఆయన ఈ అనఘాష్టమి వ్రత విధానం చెప్పి శంకర్ భట్టుకు వెళ్తారు. అందుకే అనఘాష్టమి వ్రతం అంటే అంత వైశిష్ట్యము. ఇక్కడ మళ్ళీ ఏం చెప్పారు అని అంటే, త్రిమూర్తులి సృష్టి జరగక ముందు త్రిగుణాలు కూడా సృష్టించబడలేదంట, జగత్తు కూడా సృష్టి జరగలేదు, ఈ స్థితిలో ఉన్న పరబ్రహ్మ స్వరూపమే దత్తాత్రేయులు వారు అని చెప్పారు. అయితే దత్త సాంప్రదాయంలో పాదుకా అర్చన ప్రధానమైనదంట. అంటే మనం పాదుకలు అని అంటాం కదా, దత్త పాదుకలు అని అంటాం కదా.
అవును, పాదుకలు. అవును.
పాదుక అనే మాటకు స్థానము లేదా ప్రదేశము అని అర్థము. సృష్టి స్థితి లయలకు ప్రేరణ మహాసంకల్పము ఎదురైతే ఉందో అదే పాదుకా స్థానము. శ్రీపాదుడంటే మోక్షశ్రీకి యోగశ్రీకి మూలస్థానమని అర్థం. గురుపాదుకలు అంటే శ్రీ గురుమూల తత్వమని అర్థము అని శ్రీపాదుల వారి నోటితో చెప్పడం జరిగింది.
బ్యూటిఫుల్.
ఇంకా మనం చెప్పాలంటే ఈ ఎపిసోడ్ సరిపోదు, అంత చెప్పారు శ్రీపాదుల వారు.
అద్భుతం, అద్భుతం.
ఇది ఆఖరిగా అంటే శంకర్ భట్ పరితపించి పరితపించి ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఆయన మధురై నుంచి ప్రయాణం మొదలుపెట్టి మధురై కంట ముందు ఆయనకి అమ్మవారి దర్శనం అయ్యి అక్కడి నుంచి నడుచుకుంటూ విచిత్రపురం వెళ్ళి తిరుమల వెళ్ళి అలాగ కాణిపాకం వెళ్ళి అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఆఖరికి శ్రీపాదుల వారిని కలవాలని పరితపించుకుంటూ కురువపురం చేరుకున్నప్పుడు ఆయనకి శ్రీపాదుల వారు దర్శనం ఇచ్చి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ముందు ముందు ఇంకేం చెప్పారు శ్రీపాదుల వారు శంకర్ భట్తో అన్న విషయాలు కూడా మనం తెలుసుకుందాం.
రైట్ అక్క. అయితే 29, 30, 31వ తారీఖుల్లో చాలా అద్భుతంగా ఈ క్రతువులు జరగబోతున్నాయి. అహోరాత్ర మహాయజ్ఞం కూడా జరగబోతుంది కాబట్టి అందులో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎలాగా, అంటే రకరకాల ప్రాంతాల నుంచి అయితే కాల్స్ చాలా వస్తున్నాయి, కానీ ఎలా రావాలి ఏంటి ఈ కన్ఫ్యూజన్.
అయితే ముఖ్యంగా నాది 108 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న ఒక సంకల్పం పద్మిని. ఎందుకు అంటే శ్రీపాదుల వారే చెప్పారు, ఎంతటి ఫలితం ఈ కురువపురం క్షేత్రంలో చేసుకుంటే ఇంకా వాళ్ళకి జన్మ జన్మ ఉండేటువంటి పాపాలు కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పారు. అక్కడ వాళ్ళు అడుగు పెట్టడమే మహా విశేషం అని చెప్పారు. ఎక్కడి నుంచైనా వాళ్ళు రాలేనప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం హోమం చేస్తాం.
వీలైనంత వరకు లైవ్ ఇవ్వడానికే ప్రయత్నిద్దాము, లేదా రికార్డింగ్ అయినా మనం వేద్దాము, ఖచ్చితంగా ఉంటుంది.
రికార్డింగ్ ఎలాగో ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ నెట్ అవైలబుల్ గా ఉంటే మనం లైవ్ ఇచ్చేయచ్చు.
లైవ్ ఇవ్వటానికి కూడా ప్రయత్నిద్దాము. అయితే వాళ్ళ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకొని మేము రాలేము అన్న వాళ్ళు కూడా వాళ్ళ గోత్రనామాలు ఇస్తే కూడా మనం అక్కడ హోమంలో మనం 3 రోజుల హోమంలో కూడా వాళ్ళ గోత్రనామాలు చదివి చేయించడం జరుగుతుంది.
గోత్రనామాలు చదవడం. రావాలి అనుకునే వాళ్ళక
రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కూడా కురువపురం ఎక్కడ నుంచి అని అంటే మనకి మహబూబ్ నగర్ నుంచి అలాగా మక్తల్ మీదుగా మక్తల్ దాటిన తర్వాత ఇంకా పంచదేవ్ పహాడే వస్తుంది. అలాగే దేవరకత్రా అని మధ్యలో వస్తుంది అనమాట. పాదయాత్ర చేశాం కాబట్టి ఇవన్నీ కూడా <laughs> అదే చెప్తున్నా.
అన్ని కరెక్ట్ గా తెలుసు. రైట్. వచ్చేయాలనుకునే వాళ్ళు వచ్చేయచ్చు. జంటగా కూర్చుని చేయించుకోవచ్చా?
ఆ జంటగా చేయించుకోవచ్చు. లేదు ఇద్దరిలో ఒకరికే కుదురుతుంది అన్నప్పుడు ఆ కండువా వేసుకొని భర్త ఉన్నట్టుగా భావించుకొని ఆడవాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఆయన కూడా చేసుకో, ఎవరైనా సరే సపరేట్ సపరేట్గా వాళ్ళ భర్త ఉన్నట్టుగా భావించి కండువా వేసుకొని చేయాలి.
తల్లి బిడ్డలు చేసుకోవచ్చా? అక్క చెల్లెళ్ళు, తల్లి బిడ్డలు అట్లా.
ఒకవేళ భర్త చేసుకుంటే భార్య ఉన్నట్టు అది వేసుకొని చేయాలి, భార్య చేసుకుంటే భర్త ఉన్నట్టు కండువా వేసుకొని చేయొచ్చు.
పెళ్లి కాని వాళ్ళు చేసుకోకూడదా?
పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు వివాహం కోసం. అనఘాష్టమి వ్రతంలో చెప్పబడింది అది, వివాహాల కోసం కూడా చేసుకోవచ్చు.
రైట్ అక్క. అయితే ఇక్కడ నుంచి ఒకవేళ హైదరాబాద్ నుంచి అయితే మనము అప్ అండ్ డౌన్ బస్సు కూడా మనకి అవైలబుల్, బస్సు కారు మనకి అవైలబుల్ గా ఉంది కాబట్టి ముందుగా చెప్పాల్సి ఉంటుంది ఎలా వస్తుంది.
అవును, ముందుగా వాళ్ళు వస్తాము అంటే ముందుగా మనకు చెప్తే గనక వాళ్ళది అంతా కూడా మనం అరేంజ్మెంట్, ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్ చేస్తాం.
అక్కడ అకామిడేషన్ తర్వాత ఫుడ్ అది కూడా ప్రొవైడ్ చేస్తారా?
అకామిడేషన్, ఫుడ్ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు ఒక్కరోజు హోమానికి కట్టిన వాళ్ళకి ఒకరోజు అకామిడేషన్, ఫుడ్, హోమం కలిపి మనం ఏదైతే పెట్టామో రుసుము అది చెల్లిస్తే సరిపోతుంది.
రైట్ రైట్.
ట్రాన్స్పోర్టేషన్ అంటే transportation extra charges.
Extra charges ఉంటాయి, సో గమనించగలరు. రైట్ అక్క,
నేరుగా వాళ్ళు రావాలనుకుంటే చక్కగా వాళ్ళు మహబూబ్ నగర్ బస్సు ఎక్కి దిగిపోయి అక్కడి నుంచి వేరే బస్సు మక్తల్ బస్సు ఎక్కేసి అక్కడి నుంచి చాలా దగ్గర కాబట్టి వచ్చేయచ్చు.
హ్యాపీగా వచ్చేయచ్చు. రైట్. లేదు హైదరాబాద్ నుంచి అయితే మాతో కూడా రావచ్చు.
అవును, మనతో పాటుగా రావచ్చు,
కొంతమంది 3 days ఉంటాము అని అడుగుతున్నారు అక్క, ఉండొచ్చా?
ఉండొచ్చు, 3 రోజులు కూడా ఉండొచ్చు వచ్చి చక్కగా వాళ్ళు అక్కడ స్వామి సన్నిధిలో గడుపుతామంటే 3 రోజులు కూడా సెలవు దినాలు వచ్చేసి.
క్లోజ్ అవుతుంది. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రైస్ డీటెయిల్స్ కోసం కానీ మరిన్ని వివరాలు ఇంకేమైనా మీకు తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.